నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. సంగారెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో నెలకొన్న సమస్యలను గుర్తించి పరిష్కరించే దిశగా సర్కారు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా కళాశాలలో నెలకొన్న అధ్యాపకుల కొరతలో లోపాలు, మౌలిక సదుపాయాలను గుర్తించేందుకు ప్రభుత్వం మెడికల్ కాలేజీ మానిటరింగ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఇటీవలే నేషనల్ మెడికల్ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా పలు మెడికల్ కాలేజీలతో పాటు సంగారెడ్డిలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీకి షోకాజ్ నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. దీంతో సర్కారు దిద్దుబాటు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఈ రోజు ప్రభుత్వం ఏర్పాటు చేసిన మానిటరింగ్ కమిటీ సంగారెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజీతో పాటు అనుబంధ జనరల్ ఆసుపత్రిని పరిశీలించనుంది. ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మానిటరింగ్ కమిటీలో భాగంగా ఓ ఐపీఎస్ అధికారితో పాటు డిఎంఈ నుంచి సిద్దిపేట ప్రభుత్వ మెడికల్ కాలేజీ డైరెక్టర్ సంగారెడ్డిలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలను, జనరల్ ఆసుపత్రిని సందర్శిస్తారు. ఇందులో జిల్లా కలెక్టర్ కూడా కమిటీలో ఉండనున్నారు. వీరు ఎంఎన్సి నిబంధనల ప్రకారం ఉండాల్సిన అధ్యాపకులు, మౌలిక సదుపాయాలు, అకాడమిక్ భవనాలు, లెక్చరర్స్ హాల్స్, ల్యాబ్లు, హాస్టళ్లు, పడకల సంఖ్య, పరికరాలను పరిశీలిస్తారు. లోపాలు, సమస్యలపై నివేదిక రూపొందించి ప్రభుత్వానికి అందిస్తారు. మానిటరింగ్ కమిటీ పరిశీలనకు రానున్న నేపథ్యంలో కళాశాలలో హెచ్ఓడీల వారీగా ప్రిన్సిపల్ సమావేశాలు నిర్వహించారు. కమిటీకి అందజేయడానికి అవసరమైన నివేదికను సిద్ధం చేశారని కళాశాల అధికార వర్గాలు తెలియజేశారు.